ఆదిలాబాద్ జిల్లాలోని ఆసుపత్రులు రోగులతో కిటకిటలాడుతున్నాయి. డెంగీ, మలేరియాతో పాటు వైరల్ ఫీవర్స్తో వృద్ధులు, చిన్నారులు హాస్పిటల్స్లో అడ్మిట్ అవుతున్నారు. జిల్లాలోని అన్ని పిహెచ్సిల్లో ర్యాపిడ్ ఫీవర్ సర్వే కొనసాగుతుందని జిల్లా వైద్యాధికారులు చెబుతున్నారు. రిమ్స్తో పాటు అన్ని ఆసుపత్రుల్లో అన్ని ఏర్పాట్లు చేశారు. వాతావరణ మార్పులతో పాటు విస్తరిస్తున్న వైరల్ ఫీవర్స్ పై పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి ప్రేమ్ సాగర్ అందిస్తారు.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో విచిత్రమైన వాతావరణం. దినంలో కాసేపు చలి, కాసేపు వర్షం, కొద్దిసేపు ఎండ తీవ్రతతో జనం ఇబ్బంది పడుతున్న పరిస్థితుల్లో కొంత హెల్త్ ఇష్యూస్ అనేటివి చాలా వస్తున్నాయి. సో ఈ నేపథ్యంలో మనతో మాట్లాడడానికి ఆదిలాబాద్ జిల్లా వైద్యాధికారి ఉన్నారు. సార్, ఎట్లా ఉంది పరిస్థితి? ఈ సీజన్లో మనకి ఎక్కువ డెంగ్యూ, మలేరియా లాంటి కేసెస్తో పాటు కొన్ని చికెన్ గున్యా కేసెస్ కూడా గతంలో రిపోర్ట్ అయ్యేటివి. ఇప్పుడున్న పరిస్థితి ఏంటి సార్?
ఇప్పుడు గత సంవత్సరంలో చూసుకుంటే ఈ సంవత్సరం మనకు ఏదైతే డెంగ్యూ కేసెస్ కానీ చికెన్ గున్యా కేసు కానీ చాలా తక్కువ ఉంది. లాస్ట్ టైం ఇదే టైంలో చూసుకుంటే మన డెంగ్యూ పాజిటివ్ 146 కేసెస్ పాజిటివ్ అయి ఉండే. అదే ఈ రోజు చూసుకుంటే మనకు 36 డెంగ్యూ పాజిటివ్ కేసెస్ వచ్చినాయి. అంటే గణనీయంగా మార్పు ఉంది. ఎందుకంటే ఓకే, కొన్ని వైరల్ ఫీవర్స్, మామూలు body pains, upper respiratory tract infection cases వస్తున్నాయి. కానీ ఏదైతే డెంగ్యూ కేసెస్ కానీ అవి ఎక్కువ రికార్డ్ కావట్లేదు. ఎందుకంటే ఇప్పుడు వాతావరణ మార్పు వల్ల సహజంగా ఇవి అందరికీ వచ్చే వ్యాధి ఇది.
రైట్ సార్, ఈ సీజన్లో కొంచెం ఈగలు, దోమలతోనే మెయిన్ ప్రాబ్లం ఉంటుంది. పిహెచ్సిల్లో ఎట్లా ఉంది? డ్రై డే కానీ మిగతా ప్రోగ్రామ్స్ వారంలో ఎట్లా చేస్తున్నారు?
మేము పిహెచ్సిలో ప్రత్యేకంగా చాలా వివిధ రకాల కార్యక్రమం చేస్తున్నాము ఫీవర్ కేసెస్కి. ముఖ్యంగా ASHA workers every day 25 cases compulsory house to house తిరిగి ఫీవర్ సర్వే చేయాలి. ఆ విధంగా మా దగ్గర 996 ఆశాస్ ఉన్నారు. ఆ విధంగా వాళ్ళు దాదాపు 22,000 హౌజెస్ పర్ డే తిరిగి వాళ్ళకి ఏదైనా చిన్న చిన్న జ్వరాలు ఉన్నా కానీ చిన్న మైనర్ ఎలిమెంట్ ఉన్న ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు ఒక పిహెచ్సికి దాదాపు ఎన్ని సబ్ సెంటర్లు ఉన్నాయో అన్ని క్యాంప్స్. సపోజ్ ఒక పిహెచ్సిలో 4 సబ్ సెంటర్లు ఉంటే 4 క్యాంప్స్, 5 సబ్ సెంటర్ 5 క్యాంప్స్, దాంతోపాటు జర్మన్లో ఇంకా 3, అంటే ఆ విధంగా ప్రతి పిహెచ్సికి మనం 7 to 8 camps per day. ఆ విధంగా మొత్తం జిల్లాలో అనుకుంటే దాదాపు 100-150 క్యాంప్స్ పర్ డే అని చేయడం జరుగుతుంది. ఎక్కడైతే మైనర్ ఎలిమెంట్స్ ఉన్నాయో అక్కడే ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. తర్వాత మా దగ్గర ప్రత్యేకంగా ఇప్పటికే మండల్ లెవెల్లో కానీ డిస్టిక్ లెవెల్లో ర్యాపిడ్ రెస్పాన్స్ టీమ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మాకు 24x7 help lines కూడా జరుగుతుంది. తర్వాత మేము మా దగ్గర అన్ని ఓఆర్ఎస్ పాకెట్స్ కానీ ఏదైతే ఎసెన్షియల్ మెడిసిన్స్ కూడా మేము ఆశా వర్కర్ సబ్ సెంటర్ లెవెల్లో కూడా ఉంచడం జరిగింది. ప్రస్తుతం పరిస్థితి అయితే అదుపులో ఉంది, అంత అలారమింగ్ ఏం లేదు. కాకపోతే మేము మా జాగ్రత్తలో మేము ఉన్నాము. ప్రజలకు కూడా ఏమీ కాదని మీకు నెగ్లెక్ట్ చేయకుండా ప్రజలు కూడా తమ తమ జాగ్రత్తలో ఉండాలని ఈ సందర్భంగా కోరుతున్నాను.
మెడిసిన్స్ అయితే పూర్తిగా అందుబాటులో ఉంచామని చెప్పి చెప్తున్నారు. పిహెచ్సిల్లో కూడా ఈ టైంలో కొంత ఏజెన్సీకి సంబంధించిన ప్రాంతంలో పిల్లలు కావచ్చు, ఇంకా చాలామందికి కొంత ఇబ్బంది ఉంటుంది. పరిశుభ్రత పాటించకపోవడము, ఈగలు, దోమలు పెద్ద మొత్తంలో వ్యాప్తి చెందడం వల్ల పిల్లలు, వృద్ధులు చాలా వరకు జ్వరంతో, మిగతా వాంతులు, విరోచనాలతో కొంత బాధపడే అవకాశం ఉంటుంది. డెంగ్యూ, మలేరియా కేసెస్ గతంలో ఆగస్టుతో పోలిస్తే ఈసారి చాలా తక్కువగా నమోదయ్యాయని చెప్పి చెప్తున్నారు. అయినప్పటికీ అప్రమత్తంగా ఉండాలి. ఏమాత్రం చిన్న సింటమ్స్ ఉన్నా ఆసుపత్రులకి రావాలని చెప్తున్నారు. మెడిసిన్స్ కానీ మిగతా ఆసుపత్రుల్లో బెడ్స్ కానీ అన్నీ అందుబాటులో ఉంచాం. ఫీవర్ సర్వే కంటిన్యూగా కొనసాగుతుంది. దాంతోపాటు డ్రై డే కూడా కొనసాగిస్తున్నామని చెప్పేసి జిల్లా అధికారులు కావచ్చు, అటు రిమ్స్కి సంబంధించిన ఉన్నతాధికారులు చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. మొత్తానికైతే ఈ సీజన్ మొత్తం కూడా డిఫరెంట్గా ఉంది. ఎండ, వర్షం, చలి మూడు కలిపి ఒకే రకంగా కనిపిస్తున్న వాతావరణంలో కొంత జనాలు అయితే కొంత ఇబ్బంది పడుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. రిమ్స్కి, ప్రైవేట్ ఆసుపత్రులకి జనాలు పెద్ద మొత్తంలో పేషెంట్స్ అంతా కూడా క్యూ కట్టిన పరిస్థితి అయితే మనకు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ప్రస్తుతం కనిపిస్తుంది. కెమెరా పర్సన్ చందుతో ప్రేమ్ సాగర్, 10TV, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుంచి.